గేమ్ ఛేంజర్ అసలైన గేమ్ ఇప్పుడే మొదలైంది. ఇప్పటి వరకు సినిమా మీద ఉన్న అంచనాలు, ఆశలు ఒకెత్తు, టీజర్ తర్వాత ఇప్పుడు సినిమా మీద పెరుగుతున్న అంచనాలు ఒకెత్తు. భారీ పోటీ మధ్య గేమ్ ఛేంజర్ రంగంలోకి దిగుతోంది. జనవరి 10న ఈ సినిమా రిలీజ్ కాబోతోంది. ఈ సినిమా రిజల్ట్ ఎలా ఉంటుందా అని అభిమానులు కాస్త టెన్షన్ పడుతున్నారు. బ్లాక్ బస్టర్ హిట్ టాక్ వస్తే ఇక వసూళ్లు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. అందులోనూ సంక్రాంతి సీజన్ కాబట్టి కథ బాగుంటే ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి కూడా మంచి సపోర్ట్ వస్తుంది. కానీ ఏమాత్రం యావరేజ్ లేదా మిక్స్డ్ టాక్ వచ్చినా కానీ కాంపిటీటర్స్ వసూళ్ళను ఎగరేసుకుపోతారు. ఇందులో ఎలాంటి అనుమానం లేదు. అసలే రేసులో బాలకృష్ణ, వెంకటేష్ లాంటి సీనియర్ హీరోలు ఉన్నారు. ఆ డైరెక్టర్స్ కూడా మామూలు కాదు. బాబీ, అనిల్ రావిపూడి నువ్వా నేనా అన్నట్లుగా వస్తున్నారు. ఇక్కడేమో చెర్రీ ఇండియన్ 2తో డిజాస్టర్ అయిన శంకర్ చేతిలో ఉన్నాడు. అయితే అన్ని సినిమాలు ఒకటే అని చెప్పలేం, కానీ ప్రేక్షకుల్లో మాత్రం ఎక్కడో ఇది కాస్తైనా ఉంటుంది. అయితే ఇప్పుడు అసలు టాపిక్ సంక్రాంతి హీరోల గురించి కాదు. మ్యాటర్ ఏంటంటే కొద్ది రోజుల క్రితం గేమ్ చేంజర్కు పోటీగా హిందీలో ఒక సినిమా రిలీజ్ అవుతుందనే టాక్ నడిచింది. నిజానికి ఇది పుష్ప 2కి పోటీగా వద్దామనుకున్న మూవీ, అదే విక్కీ కౌశల్ చావా. కానీ పుష్పరాజ్ మేనియా చూసి ఇది సైడ్ అయిపోయింది. దీంతో ఈ మూవీ ఖచ్చితంగా గేమ్ చేంజర్కు పోటీగా వస్తుందని కొద్ది రోజుల క్రితం బాలీవుడ్ వర్గాల్లో టాక్ నడిచింది. కానీ లేటెస్ట్ అప్డేట్ ప్రకారం అది కూడా క్యాన్సిల్ అయిందట. మరొక నెల రోజులు పోస్ట్పోన్ చేసుకొని ఫిబ్రవరి 19న చావా రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని సమాచారం. ఈ సినిమా పోస్ట్పోన్కు కారణాలేంటో చెప్పలేం, కానీ పోస్ట్ ప్రొడక్షన్, విఎఫ్ఎక్స్ గురించి ఎక్కువగా వినిపిస్తోంది. ఒకవేళ ఈ సినిమా కనుక పోస్ట్పోన్ అయితే నార్త్ బెల్ట్లో గేమ్ చేంజర్కు పెద్ద రిలీఫ్ దక్కినట్లే. ఇది కాకుండా Ajith good bad ugly cinema Sankranti రేసులో ఉందని టాక్ వినిపించింది. కానీ ఇంతవరకు మైత్రి వారి నుంచి మాత్రం ఎలాంటి అఫీషియల్ అప్డేట్ లేదు. సో ఇలా చూసుకుంటే గేమ్ చేంజర్కు కొంత ముప్పు తప్పినట్లే. ఒక్కసారి కథ గురించి పాజిటివ్ టాక్ వినిపిస్తే మాత్రం ఇక కలెక్షన్స్ ఆపడం ఎవరి తరం కాదు. ప్రస్తుతం అంతా పుష్ప 2 ఫీవర్ కమ్ముకుంది. సో ఈ లెక్కన గేమ్ ఛేంజర్ మీద చాలా పెద్ద బాధ్యత ఉందని చెప్పి తీరాల్సిందే. మరో వారంలో ఈ సినిమాలోని మూడో ఆడియో సింగిల్ని రిలీజ్ చేయనున్నారు. ఆల్రెడీ తమన్ తాను ఇవ్వాల్సిన అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాడు. మరో 50 రోజుల్లో సినిమా రిలీజ్కి రెడీగా ఉంది. ఇక దిల్ రాజు సంక్రాంతికి వస్తున్న సినిమాతో పాటు గేమ్ ఛేంజర్ పబ్లిసిటీని కూడా పట్టించుకోవాల్సి ఉంటుంది. టీజర్ కంటే 2 రెట్లు ఎక్కువగా సినిమా ట్రైలర్ను లాంచ్ చేసే ప్లాన్లో ఉన్నారు మేకర్స్. ఇక ఏమవుతుందో చూడాలి. మరి ఈ అప్డేట్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.